ఈ ఇహలోకంలో మనిషి తనకున్న జ్ఞానాన్ని బట్టి, శక్తిని బట్టి, స్థితిగతులను బట్టి ఏవైనా చెప్పుకునే అవకాశం ఉంది. కొంతమంది నేను జ్ఞానిని అంటుంటారు. కొంతమంది నా అంత గొప్పవాడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు అంటారు. ఇంకొంతమంది అయితే నేనే దేవుణ్ణి అని చెప్పుకునేవారు కూడా లేకపోలేదు. అయితే ఎవరైనా ఒక వ్యక్తి నేను దేవుణ్ణి అని చెప్పుకుంటున్నారు అంటే అసలు ఆ వ్యక్తి దేవుడా కాదా అని నిర్ణయించేది ఏది? మరణం. మరణానికి ఉన్న శక్తి ఏంటో తెలుసా? నువ్వు ఎంత గొప్ప అందగాడివైనా అందగత్తివైనా, మిస్ వరల్డ్, మిస్టర్ వరల్డ్ అంటుంటారు కదా, richest man in the world, ఈ ప్రపంచంలో నువ్వు ఎంత గొప్ప ధనవంతుడివైనా ఎంత గొప్ప జ్ఞానివైనా మరణానికి ఖచ్చితంగా తలవంచాల్సిందే. ఆ మరణం చెప్పే మాట ఏంటో తెలుసా? నువ్వు ఎవరివైనా సరే నాకు లోబడాల్సిందే, నా మాట వినాల్సిందే. కానీ అలాంటి మరణాన్ని సైతం తనకు లోపరుచుకునేలా చేసుకోగలిగిన వాడు, ఆ మరణాన్ని కూడా తనకు తల వంచేలా చేయగలిగిన వాడు ఈ లోకంలో మన యేసయ్యకి మాత్రమే అది సాధ్యమైంది. ఈ భూమి మీద ఎంత గొప్ప వాళ్ళైనా కావచ్చు, వాళ్ళందరికీ జయంతి ఉంది, వర్ధంతి ఉంది. కానీ తిరిగి లేచిన మూడవ దినం, అదే పునరుద్ధాన దినం మనము ఆరాధిస్తున్న యేసయ్యకి మాత్రమే ఉంది.